Welcome to Virupakshi news channel. Ahmedabad నగరంలోని ఒక నగల వ్యాపారి షాపు, ఇంటిపై నకిలీ ఎన్‌ఫోర్స్‌మెంట్ డైరెక్టరేట్ (ఈడీ) దాడులు జరిగాయి. కొందరు మోసగాళ్లు అచ్చం ఈడీ అధికారుల అవతారమెత్తి నగల వ్యాపారి షాపు, ఇంటిపై ఒకేసారి రైడ్ చేశారు. ఆస్తులు, నగలు వివరాలు తెలియజేయాలంటూ వ్యాపారి కుటుంబాన్ని బెదిరించారు. ఇరవై ఐదు లక్షల విలువైన నగలు, నగదుతో వారు ఉడాయించారు. వచ్చిన వారు నిజమైన ఈడీ అధికారులు కారని తెలుసుకున్న నగల షాపు యజమాని వెంటనే పోలీసులను ఆశ్రయించడంతో ఫిర్యాదు అందుకున్న పోలీసులు ఆ ముఠాను చేజ్ చేసి పట్టుకుని అరెస్టు చేశారు. గుజరాత్లోని కచ్లో ఈ సంఘటన జరిగింది. డిసెంబర్ రెండున గాంధీధాములోని రాధికా జ్యువెలర్స్ యజమానికి చెందిన షాపుతో పాటు ఇంటిపై ఒకేసారి నకిలీ ఈడీ అధికారులు దాడులు చేసి వారిని భయభ్రాంతులను చేసి నగదు, నగలు పట్టుకుని పారిపోయారు. అయినప్పటికీ పోలీసులకు పట్టుబడి ఊసలు లెక్కపెడుతున్నారు.